Hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. సో ఈ వీడియో ఏంటంటే అట్లతద్ది వీడియో అనమాట. ఈ అట్ల తద్దిని ఏమంటారంటే పతి వాయనం అని అంటారు. ఇంకా వేరే వాళ్ళు వేరే రకంగా కూడా అనొచ్చు. మేమైతే ఇలా పిలుస్తామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం. అదేమో కొంచెం పెద్దది, సో ఇదేమో చిన్నదనమాట. ఇది అయిపోతే నేను ఎలిజిబుల్ అనమాట, వేరే వాళ్ళ పేరెంటానికి నేను వెళ్ళొచ్చు. సో అలాగా కొంతమందికి 3 సార్లు ఉండొచ్చు. నేను కూడా యూట్యూబ్లో చూశాను, 3 టైమ్స్ చేస్తే వాళ్ళది అయిపోయినట్టు అని చూశాను. మేమైతే 2 టైమ్స్ చేసుకుంటాము. సో ఇక్కడ చిన్నదే కాబట్టి ఒక్కళ్ళే ఉంటారనమాట పేరెంటానికి. ఫస్ట్ అట్ల తద్దికి అయితే 11 మెంబర్స్ ఉంటారు. సో ఇది సెకండ్ అట్ల తద్ది కాబట్టి ఒక్కళ్ళే ఉంటారు. ఫస్ట్ అట్ల తద్దికి ఏంటంటే 11 వాయినాలు అనమాట. ఇది సెకండ్ది కాబట్టి 5 ఉంటాయి వాయినాలు. సో ఇక్కడ మార్నింగ్ మేము 4:30 అలా మేము ఇక్కడ భోంచేస్తున్నాం అనమాట. మార్నింగ్ అయితే మేము గోంగూర పచ్చడి, బెండకాయ ఫ్రై, ముద్దపప్పు, పులిహోర, సగ్గుబియ్యం అండ్ ముక్కల పులుసు ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. సో ముద్దపప్పు అండ్ గోంగూర పచ్చడి కలిపి పెట్టాలన్నమాట పక్కన తినేవాళ్ళు. లాస్ట్ ఇయర్ అయితే 11 మెంబర్స్ ఉంటారు కాబట్టి 11 మెంబర్స్ ముద్దలు తినాలి. సో ఈసారి ఒక్కలే కాబట్టి మా పిన్ని ఉన్నారనమాట నాకు. తనే ముద్ద కలిపి పెడితే ఫస్ట్ తినాలి నేను, దాని తర్వాత ఇంకా భోంచేసేయటమే. సో ఇంకా నేను మార్నింగ్ తీసాను ఆ వీడియో, దాని తర్వాత ఇంకా మధ్యలో ఏం వీడియో తీయలేదు. సో ఇదైతే ఈవినింగ్ 4 అలా ఆ టైంకి ఇంకా పూజ కోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట మా అమ్మ. సో లాస్ట్ ఇయర్ పెట్టిన దగ్గరే మేము మళ్ళీ పెట్టాము. ఇట్లా పీఠం, ఇది సాన అవన్నీ పసుపు రాసి ముగ్గులు వేసేసి ఇంకా మొత్తం స్టార్ట్ చేసామన్నమాట.
మొత్తం సెట్ చేసేసుకొని దేవుడి ఫోటోలకి మాలలు, కలసం అవన్నీ సెట్ చేసుకొని 5 వాయినాలు పెట్టుకున్నాము. చెప్పా కదా ఇది చిన్నదని చెప్పి. 5 వాయినాలు. ఇంకా ఫస్ట్ అయితే ఉపవాసం ఉన్న మా పిన్నికి ఇవ్వాలి. తర్వాత ఇంటికి పేరంటానికి వస్తారు కదా, వాళ్ళందరికీ ఇవ్వచ్చు అనమాట 5 వాయినాలు. సో ఇక్కడ పూజ అంతా నేనేం వీడియో తీయలేదు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అనమాట ఇది. అట్ల తద్ది అదే కథ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదివేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. ఇంట్లో దేవుడి దగ్గర హారతి ఇచ్చేసిన తర్వాత బయటికి వెళ్ళి చంద్రుడికి కూడా చూపించాలి. సో మార్నింగ్ నుంచి ఉపవాసం చేస్తాం కాబట్టి చంద్రుడిని చూసిన తర్వాతే ఆ ఉపవాసం వీడాలన్నమాట. ఉపవాసం అయిన తర్వాత భోజనం చేయాలి. యాక్చువల్గా చంద్రుడు సరిగా కనిపించలేదు, దాక్కొని ఉంటాడు. బట్ అయినా కానీ చంద్రుడు ఆకాశంలోనే ఉంటాడు కాబట్టి హారతి అయితే ఇచ్చేసా. బై the way, నేను కట్టుకున్న ఈ శారీ ఎలా ఉందో నా కమెంట్స్లో కమెంట్ చేయండి. లైట్ కనకాంబరం కలర్ అనమాట. నేను ఎప్పుడు ఈ కలర్ కట్టుకోలేదు. ఈ శారీ ఎవరిదంటే మా అమ్మది. పట్టు శారీ, చాలా చాలా బాగుంది. ఆ కలర్ నాకెందుకో నాకు సూట్ అయిందని నాకు అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే నాకు మా అమ్మ చీర ఇస్తున్నారనమాట. సో ఇప్పుడు నేను కట్టుకున్న చీర చేంజ్ చేసుకొని మా అమ్మ ఇచ్చే చీర కట్టుకొని రావాలి. సో అందుకని ఇక్కడ నాకు ఇస్తున్నారు. ఇప్పుడు ఇచ్చే శారీ కూడా నేను బ్లౌజ్ స్టిచ్ చేయించా, అది కూడా కట్టుకొని వస్తాను కదా, అది ఎలా ఉందో కూడా నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. దీని తర్వాత వాయినం ఇచ్చే క్లిప్పింగ్ ఉండిద్ది, దానికైతే నేను నార్మల్ ఒరిజినల్ వాయిసే ఉంచేస్తాను. అక్కడ గుమ్మం మీద సాన పెట్టి దాని మీద నా కుడికాలి బొటన్ వేలు పెట్టి వాయినం తీసుకోవాలి. లాస్ట్ ఇయర్ అయితే మంచం వేసి మంచం మీద సాన పెట్టి అలా ఇవ్వాలన్నమాట. కానీ ఈసారి గుమ్మం మీద పెట్టి ఇచ్చేసేయటం.
అది కాదు,
ఏం చేద్దాం?
నా కాలే వెళ్ళట్లా, పైకి వెళ్ళట్లా.
కాలు లేపు అమ్ములు. ఎందుకు వెళ్దు? ఇంకా బుజ్జి అటే డౌన్ ఉంచాలి బుజ్జి.
అప్పుడు మా
ఇప్పుడు అమ్మాయి చదువుతుంటే నువ్వు చదువుతుంటే కాలు పైకి లేపవా?
అది
అయిపోయిందిలే.
ఇదిగో.
బట్
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తున్నమ్మ వాయినం.
ఎవరికి ఇచ్చావని అడుగు అను.
ఎవరు తీసుకున్నారు?
ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకున్నారు? గౌరీ శంకర్.
ముమ్మాటికి తీరిందమ్మ వాయినం.
ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
చాలా జాగ్రత్తగా ఆ అమ్మాయి.
చెవు మొత్తం పెట్టావే ఈసారి బాబా.
అట్లా.
ఊరికి అంటించుకో.
ఎంతగా నించాను?
అదే కింద.
ఇప్పుడు తీరా.
ఇప్పుడు వాయినండి. తాత ఊరికి కనాల.
అంతే, ఇందాక ప్రాసెస్.
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం.
అలా 5 వాయినాలు కూడా ఇచ్చేసేయాలి. ఆ పిన్నికే ఇచ్చేసేయాలన్నమాట. తర్వాత వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి. సో దాని తర్వాత వాయినాల మీద చేతికి కట్టుకునే కంకణాలు అండ్ మెడలో వేసుకోవడానికి అవన్నీ ఉంటాయి కదా, అవి కట్టుకోవాలి. నేను మా పిన్ని మాత్రమే ఉపవాసం ఉన్నాం కాబట్టి మేము ఒకరికొకరం కట్టేసుకున్నాము. వచ్చిన పేరెంటాలు కూడా కట్టుకోవచ్చు. ఈ తోరణాలు కట్టుకొని చంద్రుని చూసి భోజనం చేసేయటమే. నేనైతే భోజనాలు ఆ రెసిపీస్ ఏం వీడియో తీయలేదు, అవి ఏమేమి చేసామో చెప్తా. సో పాల తాలికలు అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ పులిహోర, పూర్ణం, గారె, వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై అండ్ ముక్కల పులుసు, టొమాటో పప్పు, మామిడికాయ కొబ్బరి పచ్చడి అండ్ పెరుగు, గోంగూర పచ్చడి కూడా ఉండిద్ది. సో ఇదన్నమాట మా డిన్నర్ మెను. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి ఇంత మెను ఉన్నా కూడా మనం తినలేమన్నమాట. మీరు కూడా అట్ల తద్ది, ఉండ్రాల తద్ది ఇలాంటి ఫెస్టివల్స్ జరుపుకుంటారా? నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఆంధ్ర వాళ్ళైతే కంపల్సరీ జరుపుకుంటారు, తెలంగాణ వాళ్ళు ఏమో నాకు తెలీదు, బట్ మేమైతే కంపల్సరీ జరుపుకుంటాము. అట్ల తద్ది అంటే ఒక చిన్నపాటి సెలబ్రేషన్ అనమాట మాకైతే.
ఇలా కంకణాలు, తోరణాలు అవన్నీ కట్టేసుకున్న తర్వాత నేనైతే మా హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టుకున్నా. ఇది పతివాయనం అన్నారు కాబట్టి, పతి అన్నారు కాబట్టి కాళ్ళకి దండం పెట్టుకోవాలేమో, నాకైతే అంత ఎగ్జాక్ట్‌గా తెలీదు. సో నేనేమో అలా అనుకుంటున్నా, పతివాయనం కాబట్టి కంపల్సరీ పతి గారికి దండం పెట్టుకోవాలని అనుకుంటున్నా. సో దీని తర్వాత అయితే ఉయ్యాలు ఊగటానికి కిందకి వెళ్ళామన్నమాట. లాస్ట్ ఇయర్ చాలా హడావిడి వల్ల మర్చిపోయాము ఊగడం. యాక్చువల్గా అయితే చెట్లకు వేసుకొని ఊయలు ఊగాలి, బట్ మాకు అవైలబిలిటీ లేదు కాబట్టి మా కింద ఇంట్లో వాళ్ళకి ఊయలు ఉంది. సో దాంట్లోనే ఊగేసాము. సో నేను భోజనాలు అవేం వీడియో తీయలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అంతా చూసేశారు కాబట్టి ఈ ఇయర్ ఏం తీయలేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. Bye bye.